హలో ఫ్రెండ్స్, నేను మీ Anusha. Welcome to my channel. ఈరోజు మా ఇంట్లో తీపి గుమ్మడి అయితే రెడీ చేసుకుంటున్నాము. దీన్ని చాలామంది చాలా రకాలుగా అయితే పిలుస్తారండి. మా సైడ్ అయితే తినే గుమ్మడి అని అంటారు. దీన్ని గుమ్మం ముందు దిష్టి కూడా తీస్తారండి. ఈ తీపి గుమ్మడిని కొంతమంది కూరగా కూడా వండుతారు, అలాగే పాయసం కూడా చేస్తారండి దీనితో. ఈ గుమ్మడి ఏ వయసు వాళ్ళైనా తినొచ్చండి. ఇది శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. ఇలా గుమ్మడికాయని కట్ చేసుకొని గింజలు అనేవి తీసేయాలండి. ఈ గింజలతో కూడా చాలా రకాల ఐటమ్స్ అయితే చేస్తారండి. నేను ఇక్కడ కాయ మొత్తం అయితే తీసుకోలేదండి, కాయలో హాఫ్ వంతు మాత్రమే తీసుకున్నాను. ఇలా సీడ్స్ అన్నీ రిమూవ్ చేయాలండి. ఇలా రిమూవ్ చేసిన వాటిని మనం పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మనం మామిడికాయ పచ్చడికి కోస్తాం కండి, అంతంత ముక్కలు అయితే సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంగ్లీష్లో అయితే దీన్ని పంప్కిన్ అని కూడా అంటారు. అంటే కొంతమందికి అయితే తినే గుమ్మడి అంటే తెలియదు కదండి తొందరగా. ఈ తీపి గుమ్మడిలో చాలా పోషకాలు కూడా ఉన్నాయండి. Calcium, iron, vitamin A, vitamin C కూడా ఉంటాయి. ఇంతేనండి, ఇవన్నీ కూడా మామిడికాయ ముక్కల్లాగా పెద్ద పెద్దవి కట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఎలా వండాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో నేను కట్ చేసి పెట్టుకున్న తీపి గుమ్మడి ముక్కలన్నింటినీ కూడా వేసేస్తున్నాను. ఇవి మొత్తం 1 కేజీ ముక్కలకైతే ఉంటాయండి. చూడండి, ఈ ముక్కలన్నీ కూడా 1 కేజీ ముక్కలైతే ఉంటాయి. వీటిలో ఇప్పుడు నేను వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను కొలతలతో అయితే చెప్పట్లేదండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు దీన్ని. ఏం లేదండి, ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇలా ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ అనేది పోసుకోవాలి. ఇక్కడ ఇవి ఉడికేలోపు మనం బెల్లాన్ని రెడీ చేసుకుందామండి. నేను ఇందాక చూపించిన 1 కేజీ ముక్కల దాకా ఉంటాయి అన్నాను కదండి, ఆ ముక్కలకి ఇక్కడ బెల్లం అనేది 3 పావుల దాకా వేసుకున్నాను.
ఇలా గుమ్మడి ముక్కలు సగం ఉడికిన తర్వాత బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ గుమ్మడికాయకి పైన తోలైతే రిమూవ్ చేయలేదు. ఇలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగే తిప్పుతూ ఉండాలండి. మీకు గుమ్మడికాయ ఫ్లేవర్ నచ్చకపోతే కనుక ఇక్కడ కొంచెం యాలకుల పొడి కూడా కలుపుకోవచ్చు. ఆ ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుందండి, మనకు యాలకుల ఫ్లేవర్ అనేది వస్తుంది.
ముక్క అనేది మెత్తగా ఉడికిపోయి బెల్లం కరిగిపోయిన తర్వాత ఇలా బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. ఈ గుమ్మడికాయ తోలు అనేది కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇంతేనండి, తీపి గుమ్మడి చాలా టేస్టీగా తొందరగా అయితే రెడీ చేసేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share and subscribe friends. Thank you for watching.